హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి మెంతి ఆకు శనగపిండితో చాలా టేస్టీగా ఒక మంచి స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక పావు కప్పు బొంబాయి రవ్వ, ముప్పావు కప్పు శనగపిండి తీసుకున్నాము. రుచికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ మిరియాల పొడి, అర టీ స్పూన్ దాకా రెడ్ చిల్లీ ఫ్లేక్స్, కొంచెం పసుపు, అర టీ స్పూన్ వాము, కొంచెం ఇంగువ. ఇప్పుడు మొత్తం మంచిగా కలిపేసుకుందామండి విస్కర్ పెట్టి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో మొత్తం 1.5 కప్పు నీళ్ళైతే పడతాయండి. ఒక కప్పు నీళ్ళు ఇక్కడ మనం యాడ్ చేసుకుందాము. యాడ్ చేసి ఉండలు కానీ ఏం లేకుండా మంచిగా కలుపుకుందామండి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఇంకొక అరకప్పు నీళ్ళు పోసుకుందాము. మొత్తం 1.5 కప్పు నీళ్ళు అయితే మనం తీసుకున్నామండి. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసి మొత్తం మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ దాకా తురిమిన అల్లం. అల్లం మంచిగా మనకి పచ్చివాసన అంతా పోయి నూనెలో వేగాలండి. అప్పుడే బాగుంటుందన్నమాట టేస్ట్ మనకి. అల్లం మనకి చక్కగా వేగిందనమాట. ఇప్పుడు దీంట్లో 2 కప్పులు వచ్చేసి మెంతి ఆకు తీసుకున్నాము. ఇది నేను రఫ్గానే చాప్ చేశానండి, సన్నగా ఏమీ కట్ చేయలేదు. సన్నగా కావాలంటే కూడా దీన్ని తరిగి తీసుకోవచ్చు. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసి స్టవ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని చక్కగా కలుపుకుంటా మనం వేయించుకుందాము. ఆకు మనకి మగ్గితేనే చాలండి, ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదు. ఇలా కొంచెం మనకి ఆకు మగ్గిన తర్వాత కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని కూడా వేసేసుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటే కలుపుకుందామండి. ఇది మనకి చక్కగా దగ్గర పడిపోవాలి మొత్తము. ఆ పచ్చిదనం అంతా పోయి మనకి కన్సిస్టెన్సీ థిక్గా అవుతుంది. అప్పటి వరకు దీన్ని కలుపుకుంటూ ఉందాము. వదిలిపెట్టకుండా కలుపుకోవాలండి, లేదంటే మనకి ఉండలు ఉండలుగా అయిపోతుంది అనమాట.
దగ్గర పట్ట మనకి స్టార్ట్ అయిందండి. వదలకుండా కలుపుకోవాలి. స్టవ్ వచ్చేసి అడ్జస్ట్ చేసుకుంటా లో టు మీడియం ఫ్లేమ్కి మార్చుకుంటా కలుపుకుంటూ ఉండాలండి. లేదంటే అడుగు పట్టేదానికి అవకాశం ఉంటుంది. చూసారు కదా, మనకి దగ్గర పడిందనమాట. ఇంకొంచెం మనకి గట్టి పడాలి. ఇప్పుడు మనకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఆఫ్ చేసుకుని ఇలానే ఒక నిమిషం పాటు వదిలేద్దామండి. ఆ వేడికే మనకి చక్కగా సెట్ అయిపోతుంది. ఇప్పుడు ప్లేట్కి వెనకాల ఇలా మనం కొంచెం నూనె అప్లై చేసుకుందామండి. మనకి కట్ చేసుకోవడానికి, స్ప్రెడ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. నూనె అప్లై చేసుకున్న తర్వాత ఈ మిశ్రమం మొత్తాన్ని ప్లేట్కి ఇలా మార్చుకుందాము. చేత్తో ఇలా మంచిగా ప్రెస్ చేస్తా కలుపుకుందామండి. కలిపిన తర్వాత ఒక గిన్నె తీసుకుని, గిన్నె కానీ ఏదైనా కానీ ఫ్లాట్గా ఉన్న సర్ఫేస్ తీసుకుని చూడండి, ఇలా సర్ఫేస్ ఫ్లాట్గా ఉంటే స్ప్రెడ్ చేసుకోవడానికి మనకి వీలుగా ఉంటుందన్నమాట. కొంచెం నూనె అప్లై చేసుకున్నామంటే అతుక్కోకుండా చక్కగా గిన్నెకి స్ప్రెడ్ అవుతుందండి ఈవెన్గాను. ఇలా మొత్తం మనం ఈవెన్గా రెడీ చేసుకున్న తర్వాత మనకి నచ్చిన సైజులో షేప్లో దీన్ని చాకు పెట్టి కట్ చేసుకుందామండి. చాకుకి కొంచెం నూనె అప్లై చేసుకొని కట్ చేసుకున్నామంటే అతుక్కోకుండా మంచిగా వస్తుందన్నమాట. చాలా easy అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టీ టైంలో ఒక మంచి స్నాక్ recipe అన్నమాట. చేదు అస్సలు ఉండదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి.
మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలానే ఇలాంటి ఎన్నో snack recipes, instant breakfast recipes, instant dinner recipes, healthy recipes, steamed recipes ఇలా చాలా ఉన్నాయండి మన ఛానల్లో. తప్పకుండా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, అన్నీ ఇలా రెడీ చేసేసుకుని తీసుకుందామండి. థిక్నెస్ మనకి ఇలా ఉంటే సరిపోతుంది. ఎక్కువ థిక్నెస్ కాకుండా ఒక హాఫ్ అన్ ఇంచ్ థిక్నెస్ ఉంటే చాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఇన్ని అవసరం లేదనుకోండి, ఎయిర్టైట్ కంటైనర్లో పెట్టుకుని డీప్ ఫ్రీజర్లో పెట్టుకున్నామంటే 10 రోజుల దాకా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని వేయించుకోవచ్చు, అప్పటికప్పుడు తినొచ్చు అనమాట వేడివేడిగాను. ఇప్పుడు ఈ పీసులను వచ్చి మనం ఒక 10 నిమిషాల పాటు డీప్ ఫ్రీజర్లో పెట్టుకుందామండి. చక్కగా మనకి సెట్ అవుతుంది, అతుక్కోకుండా మంచిగా వేగుతాయి అనమాట. ఒక 10 నిమిషాలు డీప్ ఫ్రీజర్లో పెట్టుకుని తీసి వేయించుకోవాలి. షాలో ఫ్రై చేసుకుందామండి, డీప్ ఫ్రై కాదు. ఒక పక్క మనకి మంచిగా వేగిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం. రెండు పక్కలు చక్కగా ఎర్రగా కాల్చి తీసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా. చూసారు కదా, చక్కగా ఒక పక్క మనకి వేగిందనమాట. రెండో పక్క కూడా మార్చి మార్చి రెండు పక్కల మంచి క్రిస్పీగా అయ్యేటట్టుగా ఫ్రై చేసుకుని తీసుకుందాము. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుందండి. ఇక్కడ వచ్చేసి మనం పావు కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాము, ముప్పావు కప్పు వచ్చి శనగపిండి తీసుకున్నాము. మొత్తం ఒక కప్పుకు గాను 1.5 కప్పు నీళ్ళు తీసుకున్నామండి. చూసారు కదా, చక్కగా వేగిపోయినాయి అనమాట. నూనె అయితే అస్సలు పీల్చుకోవు. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే మాత్రం అల్టిమేట్ అండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.